ప్రభునందు ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తు పేరిట నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరలా మీ ముందుకు ఈ వీడియో ద్వారా రావడం రావడానికి ఒక కారణం అయితే ఉందండి. ఏంటి ఆ కారణము అంటే, ఈరోజు నేటి సమాజంలో బైబిల్పై బురద చల్లేవారు చాలామంది చెలరేగిపోతున్నారు. బైబిల్ యొక్క విలువ, బైబిల్ యొక్క గొప్పతనం, బైబిల్ యొక్క ఉన్నతమైన మాటలు చెప్తుందని గ్రహించలేక ప్రతి ఒక్కరూ కూడా బైబిల్పై బురద చల్లడానికి చూస్తున్నారు. కనుక నేను యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చూడడం జరిగింది. ఏంటి ఆ వీడియో అంటే, బైబిల్లో బైబిల్ గురించి తప్పుడుగా ప్రచారాలు చేస్తూ ఒకప్పుడు ఆ వ్యక్తి ఎలా ఉన్నాడంటే, ప్రభుని నమ్ముకొని ప్రభు పట్ల ఆసక్తి కలిగి బైబిల్ చదువుతూ లేదా బైబిల్ని ఆలోచిస్తూ, అలాగే బైబిల్ గురించి ఎవరైనా అని బురద చల్లితే అలాంటి వారికి కూడా సమాధానం ఇచ్చే ఒక వ్యక్తి మరలా బైబిల్ని విడిచిపెట్టడము, ప్రభువుని విడిచిపెట్టడము, విడిచిపెట్టేసి వేరొక దేవుళ్ళను ఆరాధించటము, వేరొక దేవుళ్ళ కొరకు ఆయన భక్తిగా వారిపై భక్తిని చూపించే విధంగా ఉన్నాడు ఆ వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి మరలా ఇంతకు మొదలు బైబిల్ గొప్పతనాన్ని చెప్పిన ఆ వ్యక్తి, బైబిల్ యొక్క ఆ గొప్పతనాన్ని సమాజానికి తెలిపిన ఆ వ్యక్తే మరలా ఇప్పుడు బైబిల్పై బురద చల్లడానికి ప్రయత్నిస్తున్నాడు ప్రయత్నిస్తున్నాడు ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఏమంటున్నాడంటే, ఈరోజు కొన్ని వీడియో నేను చూపిస్తాను, ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేయండి. ఆ వీడియో ఏంటంటే చూడండి, ఒకసారి ఆ వీడియో చూడండి.
ఏంటో తెలుసా? మతోన్మాది అని. ఈరోజు క్రిస్టియానిటీ యొక్క విచ్చలవిడితనాన్ని అడ్డుకుంటే వాడు ఇచ్చిన ట్యాగ్ ఏంటో తెలుసా? మతోన్మాది అంట. ఉం? మతోన్మాది. ప్రార్థనలు అని చెప్పి, స్వస్థతలు అని చెప్పి, టచ్ అంటే స్వస్థతలు కలుగుతాయని చెప్పి, ప్రజలకు మాయ మాటలు చెప్పి, మా దేవుడే దేవుడు ఇంకెవ్వడు దేవుడు కాదని చెప్పి ప్రజలను మోసం చేస్తుంటే అది అడ్డుకోవడం మతోన్మాదమా? అరే అసలైన మతోన్మాదులు ఎవరు తెలుసా?
ఈ వ్యక్తి ఏమంటున్నాడండి, ఈ వ్యక్తి ఏమంటున్నాడు ఏమంటున్నాడంటే చాలామంది క్రైస్తవులు మతోన్మాదులని మమ్మల్ని పిలుస్తున్నారు, మమ్మల్ని పిలుస్తున్నారు మతోన్మాదులని, మత పిచ్చి పట్టిన వాళ్ళని మమ్మల్ని అంటున్నారు. మీరే రా మతం మత పిచ్చి పట్టిన వాళ్ళు, మతం మార్చేది మీరే ఈ వ్యక్తి అంటున్నాడు. అంటే ఈ వ్యక్తి ఎవరో కాదండి, ఒకప్పుడు ప్రభువుని నమ్ముకొని ప్రభు సేవలో బ్రతుకుతూ ప్రభు రక్తము చేత కడగబడి దైవ గ్రంథాన్ని చదువుతూ మరి బైబిల్ని ఎవరైనా ప్రశ్నిస్తే వారికి ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పేవాడు. అలాంటి వ్యక్తి ఒక వేరొక దేవుని నమ్ముకొని వేరొక వేరొక దేవునిపై భక్తిని పెంచుకొని ఈరోజు బైబిల్ మీద బురద చల్లడానికి చూస్తున్నాడు. ఈ వ్యక్తి ఏమంటున్నాడంటే, ఓరే నాయనా, మమ్మల్ని మతో మతోన్మాదులు అని అంటున్నారేంట్రా మీరు? కాదు, మీర్రా మతం మార్చేది, మతం మార్చేది. స్వస్థతలు మా చర్చికి వస్తే స్వస్థతలు జరుగుతాయని, మా సంఘాలకు వస్తే మీకు అవి జరుగుతావని, ఇవి జరుగుతాయని ఎవరైతే చెప్తున్నారో వారిని మేము ఎండగడుతుంటే మమ్మల్ని మత మత పిచ్చి పట్టిన వాళ్ళని అంటున్నారేంట్రా అని వ్యక్తి అడుగుతున్నాడు. బ్రదర్, మీకు తెలియని విషయం ఏంటి అంటే, మీకు నీకు తెలియని విషయం ఏంటంటే, క్రైస్తవ్యంలో అలాంటి పనులు, మా సంఘానికి రండి స్వస్థతలు జరుగుతాయి, మా సంఘాలకు ఒక ఏడు వారాలు తిరిగితే స్వస్థతలు జరుగుతాయి, మేము స్వస్థతలు చేస్తాం, చనిపోయిన వారిని మేము లేపుతాము అని ఎవరైతే చెబుతున్నారో వారిని కూడా బైబిల్ని చదివిన వారు, బైబిల్పై అవగాహన ఉన్న వాళ్ళు, బైబిల్ కొరకు ప్రాణం ఇచ్చే వాళ్ళు ఎండగడుతూనే ఉన్నారు బ్రదర్. మీరు అది అది గమనించవలసిన విషయం. సమాజంలో అలాంటి వారిని స్వస్థతలు చేసేవారిని, మా సంఘాలకు వస్తే స్వస్థత జరుగుతుందని చెప్పేవారిని, టచ్ అంటే పడిపోయే వారిని కూడా సత్యం తెలిసిన వాళ్ళు ఎండగడుతున్నారు. మా క్రైస్తవ్యంలో క్రీస్తును నమ్ముకున్న క్రీస్తు సైనికులు ఏం చేస్తున్నారంటే అలాంటి వారిని ఎండగడుతున్నారు, సత్యమేదో చెబుతున్నారు చెప్తున్నారు. నీకు తెలియని విషయం ఏంటో తెలుసా బ్రదర్? నీకు తెలియని విషయం ఏంటో తెలుసా? మీరు నువ్వు నమ్ముకుంటున్న ధర్మంలోనే దొంగ బాబాలు కొన్ని వేలల్లో ఉన్నారు. మొదటిగా నువ్వు వారిని హరికట్టు, వారిని ఖండించు, వారికి బుద్ధి చెప్పు నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్. మా క్రైస్తవ్యంలో అలాంటి చెడు ప్రచారాలు చేసేవారిని ఆల్రెడీ సత్యము తెలిసిన క్రైస్తవులు ఎండగడుతున్నారు ఎండగడుతున్నారు ప్రశ్నిస్తున్నారు. బైబిల్ అలా చెప్పలేదు, బైబిల్కి మీరు భిన్నంగా ఎందుకు చేస్తున్నారు, ఎండగడుతూనే వస్తున్నారు. విషయం ఏంటంటే, నువ్వు మీ ధర్మంలో దొంగ బాబాలు ఎవరైతే ఉన్నారో ఆ దొంగ బాబాలను నువ్వు ప్రశ్నించు, వీలైతే మార్చే ప్రయత్నం చెయ్యి, వీలైతే నువ్వు మార్చే ప్రయత్నం చెయ్యి వారిని. వారికి వారికి మీ గ్రంథంలో ఉన్న మంచి ఏదో చెప్పు, చెప్పి నువ్వు వారిని మార్చే ప్రయత్నం చెయ్యి. అంతేగాని బైబిల్పై బురద చల్లడానికి నువ్వు చూడొద్దు బ్రదర్. ఎందుకంటే నీకు బైబిల్ అర్థం కాలేదు, బైబిల్ చదివే విధానం నీకు తెలియదు, బైబిల్లో ఉన్న గొప్పతనం నీకు నీ బ్రెయిన్కి ఎక్కలేదు, దేవుని యొక్క తత్వాన్ని నీలో కనిపించలేదు కనిపించలేదు. కనుక నువ్వేం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ ధర్మాన్ని సంరక్షించు. నీ ధర్మంలో ఎవరైతే దొంగ బాబాలు ఉన్నారో, నీ ధర్మంలో ఎవరైతే చెడు ప్రచారాలు చేస్తున్నారో, నీ ధర్మంలో ఎవరైతే మీ గ్రంథాలకు విరుద్ధంగా చేసేవాళ్ళు దొంగ బాబాలు కొన్ని వేలలో ఉన్నారు, కొన్ని వేలలో ఉన్నారు.
నువ్వు ఒకసారి వారిని పరిశీలించి అలాంటి వారిని ఎండగడ్డానికి ప్రయత్నించు. అంతేగాని బైబిల్పై బురద చల్లొద్దు బ్రదర్, చల్లొద్దు, ఓకేనా? మరి ఇంకొక మాట కూడా అంటున్నాడు అండి. ఇంకొక మాట ఏంటంటే ఒకసారి చూడండి,
మీరు అసలైన మతోన్మాదులు. రెండు వేల సంవత్సరాలుగా దొరికినోడిని దొరికినట్టుగా మాయ చేసో మంత్రమేసో లేకపోతే సొల్లు మాటలు చెప్పో రెండు వేల సంవత్సరాలుగా మతాలు మార్చేది, ప్రతి ఒక్కరిని క్రిస్టియన్ గా మార్చాలన్నటువంటి ఊరూరా తిరుగుతున్న.
ఇంకో మాట ఏమంటున్నాడు ఏమంటున్నాడండి ఈయన, రెండు వేల సంవత్సరాల నుంచి మీరు మతం మారుస్తున్నాడు, మతం మారుస్తున్నారు మీరు. వారికి సొల్లు మాటలు చెప్పి ఏవో ఏవేవో దొంగ మాటలు చెప్పి లేదంటే ఏవేవో చెప్పి వాళ్ళకి సొల్లు మాటలు చెప్పి మీరు ఏం చేస్తున్నారంటే మతం మారుస్తున్నారు అని ఈ వ్యక్తి అంటున్నాడు. బ్రదర్, నీకు అర్థం కాని విషయం ఏంటంటే సొల్లు మాటలు చెప్తే నువ్వు మారతావా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి దాకా ఎందుకు, నువ్వు మారతావా? సొల్లు సొల్లు మాటలు నువ్వు చెప్తే నువ్వు మారతావా అంటే ఎవడు మారడు, ఎవడు మారడు మారడు. ఇదిగో నోటుకొచ్చిన విషయం చెప్తే నువ్వు మారతావా అంటే మారరు, ఎవరు మారరు. ఇదిగో వాని బ్రతుకును మార్చే మాటలు ఎవరైతే చెబితే ఖచ్చితంగా మన బ్రతుకును మార్చుకోవాలనిపిస్తుందో వాళ్ళు చెప్తే, ఆ మాటలు చెబితే ఖచ్చితంగా మారతారు. ఇప్పుడు నువ్వు ఇంతకు మొదలు నువ్వు ఇంతకు మొదలు నువ్వు ఎక్కడున్నావు? ప్రభువుని నమ్మావు కదా, బైబిల్ నమ్మావు కదా, క్రీస్తుని నమ్మావు కదా. మరి క్రీస్తును నమ్మిన తర్వాత, ఇదిగో క్రీస్తును నమ్మిన తర్వాత మరి నీ నిన్నెవడు మతం మార్చాడు? నిన్నెవడు మతం మార్చాడు? క్రీస్తులో ఉండి ప్రభులో ఉండి బైబిల్ చదువుతున్న నిన్ను నిన్ను మరి నిన్నెవడు మతం మార్చాడు? ఆ కరుణాకర్ సుగ్గున మార్చాడా? ఆ అమరా ప్రసాద్ మాట్లా మార్చాడా? ఎవరు మార్చారు నిన్ను? ఆ రాధా మనోహర్ దాస్ మార్చాడా నిన్ను? ఎవరు మార్చారు? వాళ్ళు ఏమన్నా నీకు డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి నువ్వు మా మతం దగ్గర రాని తీసుకెళ్లారా నిన్ను? ఇదిగో నువ్వు బైబిల్ చదివావు, నీకు ఆ బైబిల్ నీకు అర్థం కాలేదు. అర్థం కాలేదు కనుక నువ్వేం చేసావు? ఇదిగో నిన్ను నాకు ఇది ఈ ఇది సరైన మార్గం కాదు, ఇదిగో నాకు ఆ మార్గమే కరెక్ట్ అని చెప్పేసి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? ఆ మతంలోనికి వెళ్ళిపోయావు. నిన్ను ఎవరు కూడా బలవంతం చేయలేదు. నువ్వు ఖచ్చితంగా మారాలి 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 బలవంతం ఎవరు చేయలేరు. ఆయన బలవంతం చేస్తే అసలు ఎవడు కూడా మారడు మారడు. బలవంతం చేస్తే ఎవడు కూడా మారడు మారడు. కనుక వాడు బ్రతుకును మార్చే మాటలు వాని మైండ్కి ఎక్కాయా, వాని మనసుకి ఎక్కాయా, అది నీ వల్ల కాదు, నా వల్ల కాదు వాడిని ఆపుకోవడానికి. నీ వల్ల కాదు కాదు ఆపడానికి. ఎందుకంటే మన బ్రతుకును మార్చే మాటలు వినపడినప్పుడు, మన బ్రతుకు మార్చుకోవాలనుకున్నప్పుడు అది ఏ ఏ మతంలో అయితే మంచి ఉంటుందో, ఏ మతంలో అయితే మంచిని వాడు ఆలోచిస్తాడో ఖచ్చితంగా మన బ్రతుకును మార్చుకుంటాడు. రెండు వేల సంవత్సరాలకు రెండు వేల సంవత్సరాల నుంచి మేము మత మార్పిడి చేయట్లేదు, మనసులు మారుస్తున్నాం, చెడిపోయిన హృదయాలను మారుస్తున్నాం, వ్యభిచారం వ్యభిచారం చేసేవారిని వ్యభిచారం చేయకుండా కాపుతున్నాం, త్రా మద్యం తాగేవారిని మద్యం తాగకుండా కాపుతున్నాం, ప్రభు ఒక తత్వాన్ని అనేకులకు నేర్పుతున్నాం. బైబిల్ ఏం చెప్పిందో తెలుసా? మతం మార్చండి అని బైబిల్ ఎక్కడ కూడా చెప్పలేదండి. వాడు మనసు మార్చు, మనసు మార్చు అని బైబిల్ చెప్పిందండి. మతం మార్చమని ఎక్కడ చెప్పలేదు. నువ్వు బైబిల్ చదువు. నువ్వు గతంలో నీ వీడియోస్ నేను చూసా, చాలా చూసా నీ గతంలో నీ వీడియోస్ చూశాను. అందులో స్వేచ్ఛ లేదని నువ్వు బైబిల్ని విడిచిపెట్టేశాను అంటున్నావు. మరి ఇప్పుడు నువ్వు నువ్వు ఆరాధించే గ్రంథాల్లో కూడా స్వేచ్ఛ ఉందా నీకు? ఒకసారి నువ్వు చదువు చూడరా నాయన గ్రంథాలు, మనసు పెట్టి బైబిల్ని బైబిల్ని కానీ లేకపోతే నువ్వు ఇప్పుడు ఏ గ్రంథాలు అయితే ఆరాధిస్తున్నావో ఆ ఆరాధించే ఆ గ్రంథాల్లో కూడా ఎలాంటి సత్యం ఉంది, అది ఏం నేర్పిస్తుంది, నా బ్రతుకును మార్చడానికి ఆ గ్రంథం ఏం చెప్తుందని ఒకసారి చదివి చూడు. నువ్వు చదివి చూస్తే తప్ప నీకు అర్థం కాదు. అది బైబిల్ అయినా సరే, లేకపోతే రామాయణమైనా సరే, అది ఖురాన్ అయినా సరే, భగవద్గీత అయినా సరే, ఏదైనా కూడా మనిషిని మార్చే మాటలు చెబుతుంది. ఏ గ్రంథమైనా కూడా, ఏ గ్రంథమైనా కూడా మనిషిని మార్చే మాటలు చెప్తుందే కానీ ఇదిగో మతం మారండి అని మాత్రం ఎక్కడ కూడా ఏ గ్రంథం కూడా చెప్పదు, చెప్పదు. ఇంకేమంటున్నాడండి ఆ వ్యక్తి? చూడండి ఒకసారి, అలాగే ఇంకో చూపిస్తాను చూడండి.
చూడు, దీన్ని మతోన్మాదం అంటారు. పనులన్నీ మానేసి పొద్దున్న లెగిస్తే కరపత్రికలు పట్టుకొని ఊరూరు తిరుగుతూ ఇల్లు తిరుగుతూ ఆ దేవుడే దేవుడు అంటున్నారు చూడండి, దీన్ని మతోన్మాదం అని అంటారు. యేసుక్రీస్తునే నమ్ముకోవాలి, యేసుక్రీస్తు లేకపోతే నీకు రక్షణ లేదు, లేకపోతే నువ్వు నరకంలో పడతావు, నీకు సావే నిత్య నరకమే అని చెప్పేసి చెప్తారు చూడు, దీన్ని మతోన్మాదం అని అంటారు. ఎవరిని మతోన్మాదులు అంటున్నారు మీరు? క్రిస్టియానిటీకి మించిన మతోన్మాదం ఇంక ఈ ప్రపంచంలో ఎక్కడుందో చూపించండి నాకు. అయినా పొద్దున్న లెగిస్తే మీరు చేసే పనేముందో చెప్పండి.
ఏమంటున్నాడు ఎక్కడైనా? ఏమంటున్నాడు ఏమంటున్నాడు ఎక్కడైనా? ఏమంటున్నావు? ఉదయం లేచిన దగ్గర నుండి కరపత్రికలు పట్టుకొని ఊరూరు తిరుగుతూ అనేకులకు పంచుతూ పంచుతూ మీరు మతం మార్పిడి చేస్తున్నారా అని అంటున్నాడు. నువ్వు అంటున్నావు కదా బ్రదర్, బ్రదర్ మేము కరపత్రికలు పంచుతున్నాము అని చెప్పేసి మేము మతం మార్పిడి చేస్తున్నామని నువ్వు అంటున్నావు. అసలు బైబిల్ అలా చెప్పదు, బైబిల్ అలా చెప్పదు. కానీ మీ గ్రంథాలు కూడా అనేకులు కూడా పంచుతున్నారు కదా, మరి వాళ్ళు కూడా మత మార్పిడి చేస్తున్నారా? మత మార్పిడి మత మత మార్పిడి చేస్తున్నారు. హిందువులు కూడా అనేక చోట్లల్లో ఇదిగో రామాయణం కానీ భగవద్ భగవద్గీత పంచుతున్నారు కదా అనేకులకు అనేకులకు. అది నీ కళ్ళ కానరా లేదా బ్రదర్? మీ కళ్ళ కానరా లేదా? బైబిల్పై బురద అయితే చల్లుతున్నావు, ఓకే. మరి కరపత్రికలు కాలు పంచుతుంటే అది మతోన్మాదము, ఆ మత మార్పిడి చేస్తున్నారని నువ్వు అంటున్నావు. మరి మీ గ్ర మీ ధర్మంలో కూడా అనేకులు కూడా భగవద్గీత పంచుతున్నారు కదా, మరి దాన్ని ఏమంటావు నువ్వు?
దాన్ని ఏమంటావు నువ్వు? అంటే వాళ్ళు కూడా ఎందుకు పంచుతున్నారు ఎందుకు పంచుతున్నారు ఏనాడన్నా ఆలోచించావా నువ్వు? ఏనాడన్నా ఆలోచించావా? వాళ్ళు కూడా ఎందుకు పంచుతున్నారు అంటే ఇదిగో భగవద్గీతలో ఉన్న మంచిని సమాజానికి తెలపాలి తెలపాలి అనే విషయాన్ని వాళ్ళు తెలియజేయడానికి భగవద్గీతలు పంచుతున్నారు పంచుతున్నారు. మేము కూడా అంతే, బైబిల్లో ఉన్న సత్యాన్ని, బైబిల్లో ఉన్న ఉన్న మంచిని, బైబిల్లో ఉన్న సత్యాన్ని సమాజానికి తెలపాలి. అనేకులు కూడా తప్పు చేయకుండా ఆగాలి. ఒక స్త్రీల పట్ల ఎలా ఉండాలి, స్త్రీలను ఎలా గౌరవించాలి, తల్లిదండ్రులకు ఎలా లోబడి ఉండాలి, ఒక పెద్దలకు ఎలాంటి విధేయత కలిగి ఉండాలి, ఇవన్నీ కూడా బైబిల్ చెప్తుంటే అందులో ఉన్న విషయాలు మేము కూడా సమాజానికి తెలుపుతున్నాము, తెలియజేస్తున్నాము కరపత్రికల ద్వారా. మేము కరపత్రికలు పంచితే మత మార్పిడి చేస్తున్నామని అంటున్నారు. మరి మీరు మీరు పంచితే అది మత మార్పిడి కాదా? ఒకసారి ఆలోచన చేయండి బ్రదర్, ఒకసారి మనసు పెట్టి ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. ఎందుకు అసలు మీ గ్రంథాల్లో ఉన్న విషయాలు మీరే చదవట్లేదు చదవట్లేదు సమాజానికి ఏదో గొప్ప సంగతులు చెప్తున్నామని ఏదో పెద్దగా చెప్పుకుంటున్నారు. కనుక ఆలోచించండి. ఇంకా రెండోది ఏమన్నా ఏమన్నా బ్రదర్ అంటే యేసుక్రీస్తు ప్రభువారు నమ్మితే నిత్య జీవం అంట, యేసుక్రీస్తు ప్రభువారు నమ్మకపోతే నరకం అంట, నరక నరకాన్ని తీసుకెళ్తాడంట అని నువ్వు అంటున్నావు నువ్వు అంటున్నావు ఏమంటున్నావు? యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మితేనే నిత్య జీవం అంట, యేసు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మకపోతే నరకానికి తీసుకెళ్తారంట అని చెప్తున్నావు బ్రదర్. బ్రదర్ ఒకసారి ఆలోచన చెయ్యి. బైబిల్లో నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అనే మాట బైబిల్లో ఉంది ఉంది. మరి ఒక్కసారి మనసు పెట్టి మీ గ్రంథాలు చదివే ప్రయత్నం చేశావా? మీ గ్రంథాలు ఒకవేళ రాముణ్ణి కానీ లేకుంటే శివుణ్ణి కానీ లేకపోతే ఆ మీ గ్రంథాల్లో ఉన్న ఎవరైతే దేవుళ్ళు ఉన్నారో ఆ దేవుళ్ళను నమ్మకపోయినా విచ్చలవిడిగా తిరిగినా నువ్వు స్వర్గానికి వెళ్తావని రాయబడిందా? ఒక్క లేఖనం మీ గ్రంథాల్లో చూపించండి బ్రదర్, అలా ఉంటుందని చూపించండి. ఒక్క లేఖనం చూపించండి. ఇదిగో నేను రాముణ్ణి నమ్మను, శివుణ్ణి నమ్మను, కృష్ణుని నమ్మను, ఎవరిని నేను నమ్మను, నమ్మకపోయినా నేను ఆరాధించే దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో, నేను నేను నిలబడిన ఆ ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మం నాకు నిత్య జీవం ఇస్తుంది, స్వర్గం ఇస్తుందని ఒక్క ఒక్క కొటేషన్ అని ఉందా మీ గ్రంథాలలో? దేవుణ్ణి ఆ దేవు వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు ఎవరు శివుడు కానీ కృష్ణుడు కానీ లేకపోతే రాముడు కానీ వీళ్ళంతా కూడా ఒరే నాయన, ఈ లోకంలో నీకు నచ్చినట్టుగా ఎంజాయ్ చేయి, నీకు నచ్చినట్టుగా తిరుగు, నీకు నచ్చినట్టుగా నీ నీ జీవితంలో అనుభవించేసేయి. అనుభవించిన తర్వాత కూడా ఇదిగో నీకు నువ్వు మరణించగానే నీకు స్వర్గం ఇస్తామని ఎక్కడన్నా నువ్వు నమ్మే దేవుళ్ళు చెప్పారా? చెప్పారా? నువ్వు చూపించగలవా దాన్ని? నువ్వు చూపించలేవు. నువ్వు నీ ఆయుష్కాలం తీరిపోయేంత వరకు ఆ గ్రంథాలు వెతికినా నువ్వు చూపించలేవు. ఎందుకు అంటే ఎందుకంటే ఆ గ్రంథాలు కూడా చెప్పేది ఏంటో తెలుసా? నీ బ్రతుకు మార్చుకొని ఒక స్త్రీల పట్ల ఎలా ఉండాలో, లేకపోతే నీ నే నేను నీకు ఇచ్చా కదా ఆయుష్కాలము, ఆ ఆయుష్కాలంలో ఆ ఆ సమయం ఏదైతే ఉందో ఆ సమయాన్ని నువ్వు వృధా చేసుకోకుండా ఆ సమయంలోనే నువ్వు భక్తిగా బ్రతుకు, పాపం చేయకుండా బ్రతికితే నీకు స్వర్గం ఇస్తాను మీ గ్రంథాలు కూడా చెప్తున్నారు నాయన. మా గ్రంథం చెప్పడం కాదు, మీ గ్రంథాలు కూడా చెప్తున్నాయి. రాముణ్ణి నమ్మితేనే నీకు స్వర్గం ఇస్తాను, అలాగే ఆ కృష్ణుని నమ్మితేనే స్వర్గం ఇస్తాను, శివుణ్ణి నమ్మితేనే నీకు స్వర్గం ఇస్తాను అని మీ గ్రంథాల్లో కూడా ఉన్నాయిరా బాబు. అదొకసారి నువ్వు ఆలోచన చేసే ప్రయత్నం చెయ్యి. ఎందుకు ఒక బైబిల్పై బురదలుతున్నావు? ఎందుకు బైబిల్పై ఆ విషం విషం కక్కుతున్నావు? బైబిలు నీకు అర్థం కాకపోతే ఆ బైబిల్ గురించి చెప్పేవారి దగ్గరికి, లేదా సత్యాన్ని ఉన్నతంగా చెప్పేవారి దగ్గరకు వచ్చి ఆ డౌట్స్ ఉంటే అడిగి తెలుసుకో. ఇంకా ఒకవేళ బైబిల్ గురించి బైబిల్పై బురద ఎందుకు చల్లుతావు? బైబిల్ గురించి తెలియకపోతే బైబిల్ తెలిసిన వారి దగ్గరకు వచ్చి అడిగి నేర్చుకో నేర్చుకో. అంతేగాని బైబిల్పై బురద చల్లడానికి చూడొద్దు. మొదటిగా బైబిల్ గురించి నువ్వు సమాజానికి తెలుపుతున్నావంటే, తప్పుడుగా ప్రచారం చేస్తున్నావంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ గ్రంథంలో ఉన్న విషయం నువ్వు తెలుసుకో. నీ గ్రంథంలో ఉన్న విషయం తెలుసుకొని సమాజానికి నువ్వు ప్రకటించరా నాయన. మంచిని ప్రకటించు సమాజానికి. ప్రతి గ్రంథం చెప్పేది కూడా అదే. నువ్వు నేర్చుకో, ఆ గ్రంథంలో ఉన్నది నేర్చుకొని ఆ గ్రంథంలో ఉన్నది నువ్వేం చేయాలి, సమాజానికి తెలియజేయాలి. ప్రతి గ్రంథం కూడా చెప్పేది అదే. బైబిల్లో మంచి నేర్పించమని బైబిల్ చెప్తుంది గనక మేము మంచి నేర్పిస్తున్నాం. అది మత మార్పిడి కాదు, మనసును మార్చుకోవటం. నువ్వు తాగుతున్నావు, తింటున్నావు, తిరుగుతున్నావు, విచ్చలవిడిగా నీ జీవితం నీ జీవితం ఒక పరమార్థం తెలియకుండా నువ్వు విచ్చలవిడిగా బ్రతుకుతున్నప్పుడు నైనా నీ జీవితం ఇది కాదు, నువ్వు చస్తే మరొక బ్రతుకుంది బ్రతుకుంది బ్రతుకును నేర్పిస్తుంది బైబిల్ అని ఎన్నో ఉన్నతమైన మాటలు చెప్పి మన మనసును మార్చి చెడు చెడు అలవాట్లు ఏవైతే ఉన్నావో ఆ చెడు అలవాట్ల నుంచి మంచి అలవాట్లకి, మంచి లక్షణాలకు తీసుకొచ్చి నిలబెడుతున్నాం రా నాయన, తీసుకొచ్చి నిలబెడుతున్నాం నిలబెడుతున్నాం. ఆ పరలోకానికి తీసుకెళ్లేది మార్గము క్రీస్తు ఒక్కడే అని బోధిస్తున్నాం. ఎందుకంటే మా రక్షకుడైన మా కొరకు ప్రాణం పెట్టాడు ఆయన, ఆయన రక్తము చేత మమ్మల్ని కడిగాడు ఆయన.
ఎందుకు పనికిరాని మమ్మల్ని కూడా పనికొచ్చే పాత్రలుగా నిల నిలబెట్టుకునే రోజు ఆయన సైన్యంగా నిలబెట్టుకొని మన సంఘంలో చేర్చాడు కనుక బైబిల్ ఒక ఉన్నతంగా ప్రకటిస్తున్నాం మేము. అందులో డౌట్స్ ఉంటే ఫోన్ చేసి అడుగు, తెలుసుకో, తెలుసుకున్న వారికి తెలుసుకో. ఆ స్వస్థతల గురించి అంటే ఆ స్వస్థతలు చేసే వాళ్ళది వాళ్ళది అబద్ధము బైబిల్ కూడా చెప్తుంది. బైబిల్ కూడా చెప్తుంది. మత్తయి సువార్తలో ఇరవై అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చదువు, నీకు అర్థమవుతుంది. ఆ స్వస్థత చేసే వాళ్ళ గురించి, ఆ టచ్ అంటే పడిపోయే వాళ్ళ గురించి, దెయ్యాలను వెళ్ళగొట్టే వారి గురించి, చనిపోయిన వారిని చనిపోయిన వారిని లేపుతామని చెప్పే వారి గురించి బైబిలే క్లియర్ చేస్తున్నారు ఆయన. నువ్వు చెప్పడం ఏంటి? నువ్వు చెప్పడం ఏంటి? నువ్వు అరికట్టడం ఏంటి? బైబిలే అరికడుతుంది. ఆ బైబిల్ని పాటించే ఆ సేవకులు, సత్య సత్యం కొరకు ప్రాణమిచ్చే సేవకులు ఆల్రెడీ వారిని ఎండగడుతూనే ఉన్నారు, ఎండగడుతూనే ఉన్నారు. అది నువ్వేంటి ఎండగట్టేది? మీ మతంలో, మీ ధర్మంలో దొంగ బాబాలు ఎందరో ఉన్నారు కదా. ఆ దొంగ బాబాల ఆ విషయాలు ఏవైతే ఉన్నాయో అవి అరికట్టు అరికట్టు నువ్వు ఫస్ట్ వారికి తెలియజేయి, వారికి నేర్పించు నేర్పించు. ఒక రాధా మనోహర్ దాస్ అనేది ఒక పిచ్చి పట్టి ఒక పిచ్చి పట్టి తిరుగుతున్నాడు. ఆ వ్యక్తికి నువ్వు ఉన్నతంగా ఉన్నతంగా ఆయనకి బుద్ధి చెప్పు, బుద్ధి చెప్పు. మన గ్రంథంలో ఉన్న విషయాలు సమాజానికి తెలపాలి, ఇతర గ్రంథాల గురించి ఏం అవసరము, మన గ్రంథంలో ఉన్న మంచి ఏంటో చెప్పుదాం వారికి అని చెప్పేసి అలాంటి వారికి నువ్వు బుద్ధి చెప్పురా నాయన, నువ్వు బుద్ధి చెప్పు. అంతేగాని బైబిల్ మీద బురద చల్లడానికి ప్రయత్నించొద్దు బ్రదర్, ఖచ్చితంగా. ఎందుకంటే బైబిల్ యొక్క గొప్పతనం నీకు అర్థమైతే అసలు బైబిల్లో నుంచి లేదా బైబిల్ని విడిచిపెట్టేసి వేరొక ధర్మంలోనికి నువ్వు వెళ్ళవు. ఆ బైబిల్ యొక్క గొప్పతనం నీకు అర్థం కాలేదు కనుక ఆ బైబిల్ని బై బురద చల్లడానికి ప్రయత్నించొద్దు. అలా బురద చల్లి దేవుని ఉగ్రతకు నువ్వు పాత్రుడవు కావద్దని ప్రేమతో నీకు తెలియజేస్తూ నా మాటలు ముగించుకుంటున్నాను.